హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, FTP news. శ్రీ గురుదేవా చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నేడు సౌత్ ఆసియా ఎల్.పి.జి సంస్థ వారి సహకారంతో దివ్యాంగులకు ఉచితంగా కృత్రిమ అవయవాలు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా south Asia LPG company private limited CEO Richa Shinde Ramnath విచ్చేశారు. వీరు ముందుగా శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ ను మరియు డాక్టర్ విజయశ్రీ ఉప్పలపాటి మెమోరియల్ క్యాన్సర్ హాస్పిటల్ ను సందర్శించి అనంతరం ట్రస్ట్ చైర్మన్ రాపర్తి జగదీష్ బాబు చేస్తున్న సేవల కోసం కొనియాడారు. ఇలాంటి మంచి పనులు చేస్తున్న ఈ యొక్క ట్రస్ట్ లో మా యొక్క సిఎస్ఆర్ నిధులు వినియోగించుకోవడం సౌత్ ఏషియా ఎల్పిజి సంస్థ వారు అదృష్టంగా భావిస్తున్నామని సీఈఓ తెలిపారు. అనంతరం సుమారు 250 మందికి పైగా దివ్యాంగులకు ఉచితంగా కృత్రిమ కాళ్ళు, చేతులు, wheel chairs, tricycles, polio calipers, walkers, చెవిటి మిషన్లు మొదలగునవి పంపిణీ చేశారు. అంతేకాకుండా వృద్ధులకు బియ్యం, వచ్చిన దివ్యాంగులందరికీ ఉచితంగా వైద్యం అందించి మందులు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. అంధులకు పెన్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో trust chairman Raparthi Jagadish Babu, trust vice chairman doctor Phanindra, doctor Vijayasri Uppalapati memorial cancer hospital బృందం, ట్రస్ట్ బృందం తదితరులు పాల్గొన్నారు.
The staff that you have, the people who are working in manufacturing, plus the motivation that goes behind.
నేను ఇక్కడ పనిచేసేటటువంటి ప్రతి వ్యక్తికి, ఇక్కడ ఎవరైతే టెక్నీషియన్స్ ఉన్నారో, ఇక్కడ ఎవరైతే పని చేసుకునేటటువంటి వారందరూ, ఎవరైతే తయారీ నిపుణులు ఉన్నారో, ఇక్కడ కుర్చీలు వేసిన వారి దగ్గర నుంచి, ఇక్కడ ఎలక్ట్రికల్ పనులు చేసినటువంటి వారి దగ్గర నుంచి, సేవ చేసే డాక్టర్స్ వరకు అందరికీ నా అభినందనలు తెలుపుతున్నాను.
Now I'll talk to everybody. You are not beneficiaries or you are not patients. You are the real motivation for people like us to work more, to support you more. So please continue whatever benefits you are availing for yourself. Spread that whatever benefits you are getting to the society the way he is doing.
ఎలాగైతే మన భాస్కర్ ఎదురుగుండా ఉన్న ఆయన చేస్తున్నారో, మీరు యాక్చువల్గా ఇక్కడికి వచ్చి కార్డులు వేసుకొని తీసుకునేటటువంటి లబ్ధిదారులు మాత్రమే కాదు నా ఆలోచనలో, మీరందరూ ఈ సంస్థకే కాదు మాకు కూడా ఒక అవకాశం ఇచ్చినటువంటి వ్యక్తులు. అలాగే మీ నుంచి మేము స్ఫూర్తి పొందుతున్నాం. మీ మీ జీవితాల నుంచి ఒక కాలు లేకపోయినా, ఒక చేయి లేకపోయినా మీరు ఎలా
చూస్తూనే ఉండండి FTP news. ఇలాంటి మోర్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను.